ఉందా? పరలోకమందున తండ్రి యేసు క్రీస్తు నామమున మీకు కృతజ్ఞతాపూర్వక వందనాలు చెల్లిస్తా ఉన్నా. ప్రభా, కొన్ని రోజులకి తిరిగి ప్రభా గృహ కూడిక కలిగి ఉండడానికి చూపిన కృపకై స్తోత్రాలు. దేవుని వాక్యం ద్వారా మాట్లాడండి, మాతోనే మాట్లాడండి. మాకు అవసరమైన మాటలు, మా జీవితానికి అవసరమైన మాటలు మీరు మాకు దయచేయవలసిందిగా వేడుకుంటున్నాం, సహాయం చేయండి. ప్రేమ నమ్మకమైన మా పరలోకము తండ్రి, మీకు కృతజ్ఞతాపూర్వక వందనాలు చెల్లిస్తూ తండ్రి, మరి గద్దెనాలో ఇద్దరు ముగ్గురు వచ్చేవాళ్ళు రాలేకపోతుంటున్నారు. ప్రభువా, వారిని నడిపించండి, సహాయం చేయండి, కృప చూపించండి. మా ప్రార్థన దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తాం. మా దేవుడు దైవ మాటలు, మీ మాటలు మా జీవితానికి వెలుగును ఇచ్చేవిగా ఉండడానికి సహాయం చేయవలసింది యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. దేవుని వాక్యంలో నుండి యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం, యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. దేవుని వాక్యంలో ఉంది యెషయా గ్రంథం ఎనిమిది పద్ ఎనిమిది పద్దెనిమిది ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం వందో చదువుకుందాం. ఇదిగో నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు యెహోవా వలని సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీయుల మధ్య ఉన్నాము. ఇక్కడ యెషయా భక్తుడు చెబుతున్న మాట మనకు చెప్పబడతా ఏంటంటే, నేను దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు సీయోను కొండ మీద నివసించేటువంటి ఆ సైన్యములకు అధిపతి యెహోవా వలన సూచనలుగా మహత్కార్యాలుగా మేము ఉన్నాము, ఇశ్రాయేలీల మధ్య ఉన్నాం అని మరి ఇక్కడ చెప్ప చెప్తా ఉన్నాడు. చూడండి, మన కుటుంబం కూడా మన జీవితం కూడా అన్యజనులైన వారి మధ్య ఒక మరి వెలుగుగా, లేకపోతే ఆ మంచితనముగా అన్యజనుల వారి మధ్య మన యొక్క జీవితమును మన జీవితం ద్వారా ప్రభువుకు మహిమ తెచ్చుకునే విధంగా మనం ఉండాలని దేవుడు మనతో మాట్లాడుకుంటున్నాడు. చాలామంది ఎట్లుంటే ఏమైందిలే, నా మటు నేను బాగుంటాలే అన్నట్టు అనుకుంటాం. కానీ ఇక్కడ చెప్పబడిన మాట ఇశ్రాయేలీల మధ్య ఉన్నాము, మనము అన్యజనుల మధ్య కూడా ఉండి జీవిస్తూ ఉన్నాము కాబట్టే మన జీవితము మరి అన్యజనుల మధ్య కానీ దైవబిడ్డల వారి మధ్య కానీ సూచనలు గాను మహత్కార్యములు గాను వెలుగుగాను ఒక మంచి ప్రవర్తన కలిగిన వారంగాను మంచి స్థితి కలిగిన వారంగాను దేవుడికి ఇష్టమైన జీవితం జీవిస్తున్న వారంగా మనము నివసించాలని ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి అలాంటి యొక్క స్థితి మన జీవితంలో ఉండాలి. దైవ గ్రంథంలో చాలామంది వారు అన్యజనుల మధ్య వారి యొక్క ప్రవర్తన జీవితము చాలా మంచిదిగా ఉన్నట్టుగా చూస్తూ ఉంటాం. చాలా మంచి అంటే వారు మంచి ప్రవర్తన కలిగిన వారుగా మంచి ప్రవర్తన కలిగిన వారుగా ఉన్నారు. కాబట్టి అలాంటి యొక్క ప్రవర్తన మన జీవితంలో ఉండాలి. ఏదో జీవిస్తున్నాం, ఏయ్ బాగు జీవిస్తున్నామంటే కాదు, కానీ మనము మన జీవితము మనకే కాదు కానీ ఇతరులకు కూడా మంచితనాన్ని, ఇతరులు కూడా మంచిని కోరే విధంగా, ఇతరులు కూడా బాగుపడే విధంగా మన జీవితం ఉండాలి. మనం చూసి ఇతరులు బాగుపడాల, ఇతరులు కూడా మంచి మార్గం నడవాల, ఇతరులు కూడా మన జీవితం ద్వారా అనేకమైన వారు మంచితనానికి ఆకర్షింపబడాలా అని మనం చూస్తాం. ఒక మాట చెప్పుకోవాలంటే సాక్ష్యము అంటే యేసుప్రభుని గురించి మనము మాటలతో చెప్పడమే కాకుండా ప్రవర్తనా జీవితం ద్వారా మన యొక్క సాక్ష్యము మంచిదై ఉండాలి. ప్రవర్తనా జీవితం ద్వారా అప్పుడే మన జీవితంలో ప్రభువును మనం మహింపరిచే వారంగా ఉంటాం. మన ద్వారా అనేకమైన వారు కూడా ప్రభు సన్నిధికి రాగలుగుతారు. చూడండి, ఒక మాట మనం చూస్తూ ఉంటే ఆదికాండం ఆదికాండం ఇరవై మూడో అధ్యాయం, ఆదికాండము ఇరవై మూడో అధ్యాయం ఇక్కడ మనకు ఐదో వచనం దయచేసి చదవండి. ఆదికాండం ఇరవై మూడో అధ్యాయము ఐదో వచనం.
హేతు కుమారుడు, అయ్యా, మా మాట వినుము, నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు.
హేతు కుమారుడు, అయ్యా మా మాట వినుము, నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు. మహారాజువై ఉన్నావు. ఎట్లున్నారంట మన మన ప్రజల మధ్య హేతు కుమారుడు అంటే మరి వారు షేము షేము హాము కుమారు అనగా వారు ఆ దేవుని ఎరగనటువంటి ప్రజలు, దేవుడు అంటే తెలియని ప్రజలు. ఆ ప్రజల మధ్య దేవుని ఎరిగినటువంటి ఈ యొక్క అబ్రహాము తన జీవితము మరి ఎన్ని సంవత్సరాలు, ఒక ఇరవై సంవత్సరాల తర్వాత మరి ఒక ముప్పై ఆ యాభై ఐదు సంవత్సరాలు లేకపోతే యాభై సంవత్సరాల వరకు కూడా తాను ప్రజల మధ్య మహారాజులాగా ఒక మహారాజుకు తగినటువంటి స్థితి కలిగిన వాడుగా జీవించడం అని మనం చూస్తూ ఉంటున్నాం.
కాబట్టి అబ్రహాము అక్కడున్న ప్రజలైన వారు ఎలాంటి వారో అబ్రహాముకు తెలుసు, వారి జీవితం ఎలాంటిదో అబ్రహాముకు తెలుసు, మరి వారు ఎలాంటి వారై ఉన్నారో ప్రభు మరి అబ్రహాముకు తెలుసు. అయితే ప్రభువు నమ్మిన తర్వాత తన యొక్క జీవితంలో ఒక మార్పు కలిగింది. ప్రభువు నమ్మిన తర్వాత ఆ దేవుడు ఎలాంటి వాడో తను అర్థం చేసుకున్నాడు. ఆ దేవుడి యొక్క గొప్పతనం ఏమిటో అర్థం చేసుకున్నాడు. ఆ దేవుని యొక్క స్థితిగతులు ఏంటో గుర్తించినాడు. కాబట్టి దేవుని తెలుసుకున్న తర్వాత ఆ దేవునికి తగినట్టుగా తన జీవితము మార్చబడి మార్చబడమే కాదు, మనం చదువుకున్నట్లుగా ఆ హేతు కుమారులందరూ కూడా తన ప్రవర్తనా జీవితాన్ని చూస్తూ ఉంటున్నారు, చూస్తూ ఉన్నారు. కాబట్టి ఆ వారి మధ్య ఆ యొక్క అబ్రహాము ఒక మహారాజులాగా, అంటే ఎటువంటి లోపం లేకోకుండా దేవుడు మరి ఆ ప్రభువైన దేవుడు ఎలాంటి ప్రేమ కలిగిన వాడో, ఎంత జాలి కలిగిన వాడో, ఎంత గొప్పవాడు, ఎంత మహిమ కలిగిన వాడు, ఆ దేవునికి తగినట్టుగా తన జీవితము నడవబడింది అని మనం చూస్తుంటున్నాం. వారి మధ్య అలా నడుచుకున్నాడు. మీ మధ్య నేను నడుచుకుంటున్నాను పౌలు, మరి మంచి మార్గం నడుచుకుంటున్నాను పౌలు చెప్తా ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ కూడా మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూస్తూ ఉంటే చూడండి, మొదటి సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథము ఎనిమిదో అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం. మొదటి సమూయేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం. చిత్తగించుము, నీ వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు.
నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన కారు కనుక.
ఎట్లా అంటే నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన కలిగిన వారు కారు. కాబట్టి మరి సమూయేలు ప్రవర్తన ఎలాగున్నది? సమూయేలు కూడా అంటున్నాడు, నేను మీ ఇద్దరైనా ఏదైనా తీసుకున్నానా, ఏదైనా చేశానా, లేకపోతే నేను మీ మీ మధ్యన ఎట్లాగైనా ప్రవర్తించానా, మరి ఎలాగ నడుచుకున్నాను మీ మధ్య నేను అని సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి కాబట్టి ప్రియమైన వాళ్ళ మనం గుర్తించుకుందాం, ఆ యొక్క సమూయేలు ఇశ్రాయేలు మధ్య ఒక వ్యక్తి మనం చూస్తూ ఉంటే ఆ చూడండి ఎట్లాగ నడుచుకున్నాడు ప్రవర్తన అంటే, మొదటి సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయం పన్నెండో అధ్యాయము మూడో వచనం చదవండి ఎవరైనా.
ఇదిగో నేనున్నాను,
ఇదిగో మొదటి సమూయేలు పన్నెండో అధ్యాయం మూడో వచనం, ఇదిగో నేనును నేనున్నాను, నేను ఎవని యొద్దనైను ఆ గార్ధబమునైనా పట్టుకుంటున్నా,
నేను ఎవని యొద్దనైనా పుచ్చుకొంటినా, ఎవని గర్భములను పట్టుకొంటినా, ఎవరికైనా అన్యాయం చేసినా, ఎవరినైనా బాధ పెట్టినా, న్యాయము నాకు అడగకుండా అగుపడకుండా ఎవని యొద్దనైనా లంచం పుచ్చుకొంటినా, అలాగ చేసిన యెడల యెహోవా సన్నిధిని ఆయన అభిషేకము చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యం పలకవలెను.
చేసినా, బాధ పెట్టినా, ఆ అగపడకుండా ఆ పుచ్చుకుంటున్నా, ఆ యెహోవా సన్నిధిని వాడు నా మీద సాక్ష్యం పలకవలను,
అప్పుడు నేను మీ ఎదుట దాన్ని మరలా మరలా నిలుపుతున్నాను.
మరలా ఎత్తున నేను, నీవు మాకు ఏ అన్యాయం, ప్రజలు చెప్తున్న మాట, నీవు మాకు ఏ అన్యాయమైనను చేయలేదు,
నీవు ఏ బాధ అయినను చేయలేదు, ఏ మనిషి యొద్ద గాని నీవు దేన్ని అయినా తీసుకోలేదని వారు చెప్పగా.
తీసుకోలేదు వారు చెప్పగా. చూడండి ఎట్లా జీవిస్తుంటున్నాడు సమూయేలు. ఇక్కడ చూస్తే సమూయేలు ఇశ్రాయేలు మధ్య జీవించిన విధానం, అక్కడ చూస్తా ఉంటే అబ్రహాము అన్యజనులైన వారి మధ్య జీవిస్తున్న విధానం. అన్యజనులైన వారి మధ్య అబ్రహాము యొక్క ప్రవర్తన జీవితం ఎలా ఉందంటే ఒక మహారాజు జీవితంగా, రాజుకు తగినట్లుగా, దేవునికి తగినట్లుగా, దేవుని యొక్క దేవునికి మహిమ తెచ్చే విధంగా, దేవుడు కోరుకున్న విధంగా ఆ అబ్రహాం యొక్క జీవితం హేతు కుమారుల మధ్య ఉంటా ఉంది. మరి సమూయేలు యొక్క జీవితం ఇశ్రాయేలు మధ్య ఎలా ఉందంటే, మరి తాను ఏ న్యాయ అన్యాయం కానీ బాధ కానీ ఏ మనుషుల దగ్గర ఏమి కూడా చేయకోకుండా మంచి ప్రవర్తన కలిగిన వాడుగా జీవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి అటు అన్యజనుల మధ్య, ఇటు ఇశ్రాయేల్ మధ్య మన ప్రవర్తన జీవితము మరి ఆ వెలుగు వలె మహత్కార్యములుగా మనము ఉండాలనేది ప్రభు కోరుకుంటున్నాడు. చూడండి, దేవుని మనం నమ్మినామే కానీ మన ద్వారా ఇతరులు కూడా రాలేకపోవడానికి గల కారణం ఏమిటంటే మన ప్రవర్తనను బట్టియే, మన యొక్క జీవిత విధానాన్ని బట్టి, మనము దేవునికి తగినట్టుగా నడుచుకోలేని దానిని బట్టియే ఇతరులు మన దేవుని మందిరానికి రాలేకపోతారు. కాబట్టి దానికి కారణం ఎవరు అంటే నూటికి తొంభై శాతం మనమే. ప్రభు దగ్గరికి రాకోకుండా మనము ప్రభు దగ్గర మన మన జీవితము యథార్థమైందిగా, సత్యమైందిగా మనము జీవించలేకపోకుండా ఉండడం ద్వారా, దేవుని ఎదుట మన ప్రవర్తన సరైన విధానంలో లేకపోవడం ద్వారా మన ద్వారా ఇతరులు అనేవారు ఆటంకపరచబడడం ఒకటి, వారు ప్రభువు దగ్గరికి రాకోకుండా వారు దేవునికి దూరమైపోతుంటున్నారు. చూడండి, మన ద్వారా దేవుడు అనేకమైన వారిని ఆకర్షించి, ఎందుకంటే మనం ఎలాగైతే మంచి ప్రవర్తన ప్రవర్తిస్తామో, మనం ఎలాగైతే జీవిస్తామో, మనము నమ్మిన దేవుడు అలాంటి వాడని ప్రజలైన వారు గుర్తిస్తారు. గుర్తించినప్పుడు ఓహో, వీరి దేవుడు ఇంత గొప్పవాడా, వీరిని మార్చగలిగినాడు, వీరి జీవితంలో ఇంత గొప్ప కార్యం చేయగలుగుతూ వచ్చాడు, కాబట్టి ఈ దేవుని మనం విశ్వాసం ఉంచితే మన జీవితంలో కూడా ఒక మార్పులు జరగవచ్చు అని వారు గుర్తిస్తారు. కాబట్టి గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే, యెషయా భక్తుడు అంటున్నాడు, నేను దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు, ఇశ్రాయేలు దేవుడు అయిన సైనిపతి యెహోవా మధ్య, ఆ దేవుని మధ్య మహత్కార్యాలుగాను సూచనలుగాను మేము ఉన్నాము. కాబట్టి ప్రియమైన వారులారా, మన జీవితం ఎలాగుంది, మనం ఎలాగున్నాం, దేవునికి ఇంకా మనము దూరమైపోతూ ఉంటున్నామా? మన జీవితం ద్వారా దేవుని నామము అనేకమైన చోట్ల అపవిత్రపరచబడుతుందా? ఓ మాట చెప్పబడిన మాట ఏంటంటే, మిమ్మును బట్టియే కదా. ఈ మాట చాలా మరి మనకు సిగ్గును అవమానం తెచ్చేదిగా ఈ మాట చెప్పబడుతుంది. చూడండి, ఆ రోమా రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, రోమీయులకు రాసిన పత్రిక రెండు ఇరవై నాలుగు చదవండి ఎవరైనా.
వ్రాయబడిన ప్రకారం మిమ్మును బట్టి ఏ కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషించబడు.
వ్రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా. ఆ ఆ ఏంటంటే అండి, దేవుని నామము అన్యజనుల మధ్యను ఎవరిని బట్టి?
మిమ్మల్ని బట్టి మిమ్మల్ని బట్టి మిమ్మల్ని బట్టి
ఆ మమ్ మనల్ని బట్టి, మనల్ని బట్టి మనం ప్రభు నమ్మినాం, మనల్ని బట్టి మన దేవునికి నామం అవమానం. చూడండి, మన దేవుడు మనము ఎలాగ ప్రవర్తిస్తామో ప్రజలైన వారి యొక్క మనసుల హృదయాల్లో మన దేవుడు అలాంటి వాడని మనము రుజువుపరిచే వారంగా ఉంటాం. మంచిగా ప్రవర్తించి, దేవునికి ఇష్టంగా ప్రవర్తించి, దేవుని యొక్క మార్గంలో నడుస్తూ, దేవుని యొక్క క్రియల్లో ఆయన ఆయనకి ఇష్టమైనది చేస్తూ ఉంటే మనం నమ్మిన దేవుడు గొప్పవాడని ఇస్రా మరి ప్రజలైన వారు గుర్తిస్తారు. లేకపోతే మన ప్రవర్తనే చెడ్డగా ఉండిందనుకో, ఏ వీళ్ళు ఇట్ట ఉంటే వీళ్ళ దేవుడు కూడా అటోడేలేరా అంట. అంటే ఎవరి ఎవరిని బట్టి ఈ యొక్క అవమానము, ఈ దూషణ కలుగుతుందంటే మనల్ని బట్టే. దేవుళ్ళో ఏ యొక్క లోపం లేదు, దేవుళ్ళో ఎటువంటి అన్యాయం ఏమీ లేదు. కానీ ఎందుకు ప్రజలైన వారు ప్రభువును దూషించడానికి గల కారణం అంటే మనల్ని బట్టే. చూడండి, అక్కడైతే ఆ దేవుని బట్టి వారి యొక్క వారు నడిచిన విధానం బట్టి మరి కొంతమంది ఏం చేశారంటే వారి దేవుడు అంటే మన ప్రభు అయిన దేవుణ్ణి కొనియాడిన వారుగా చూస్తాం. చూడండి, దానియేలు గ్రంథం మనకు తెలిసిన విషయాలే. దానియేలు గ్రంథం దానియేలు రెండో అధ్యాయంలో రెండో అధ్యాయం నలభై ఆరో వచనం నలభై ఏడో వచనం. దానియేలు గ్రంథం రెండో అధ్యాయం.
అంతటా రాజావు నెబుకద్నెజరు దానియేలునకు
ఏడ తీస్తున్నావా నువ్వు?
నలభై ఆరు రెండు నలభై
ఏడపోయింది దాని? ఇన్ని రోజుల నుంచి దానియేలు తీయలేకపోతున్నావంటే ఇక ఏం చెప్పాలి చెప్పు నీకు. ఏడ అట్టపోతాడు? యెహెజ్కేలు తర్వాత దానియేలు. ఈ బైబిల్ మధ్య ఏడు వందల ముప్పై మూడో పేజీ, ఏడు వందల ముప్పై మూడు అంటే నువ్వు బైబిల్ చదవడంలే పేరుకు తిమోతే. ఏడు వందల ముప్పై మూడు రెండో అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు చదవనా?
చేతి సహాయం లేక
సరే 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 నలభై ఆరు నలభై ఆరులో అంతట రాజుకు నెబుకద్నెజరు
దానియేలునకు సాష్టాంగ నమస్కారం చేసి అతన్ని పూజించి నైవేద్య ధూపమును అతనికి సమర్పించి ఆజ్ఞాపించెను.
చేసి అతన్ని పూజించి సమర్పించు ఆజ్ఞాపించెను.
మరియు రాజు, ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవైతే నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును
ఈ నీవు సమర్థుడవే, దేవుడును ఆ రాజులకు ప్రభువును
మర్మమును బయలుపరచువాడునై ఉన్న ఉన్నాడని దానియేలునకు ప్రత్యుత్తరమిచ్చెను.
నాడవని దానియేలునకు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఎలాంటి వాడండి? ఒక దానియేలు మరి దేవు ఆ యొక్క కలభావం చెప్పేలాకల్లా మహారాజు ఏం చెప్తున్నాడు? ఆ రా నెబుకద్నెజరు సాష్టాంగం, ఒక వ్యక్తికి సాష్టాంగం పడతారు అందరూ, మరి నెబుకద్నెజరు సాష్టాంగ పడాలి. కానీ కళ చెప్పినందుకు ఈ ఈ నెబుకద్నెజరే తనకు సాష్టాంగ దేనికి సాష్టాంగపడి ఏం చెప్తున్నాడు? ఈల దేవుడు దానియేలు దేవుడు రాజులకు రాజు ప్రభులకు ప్రభుడు అనేటువంటి మాట మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి గుర్తించేది విషయం ఏంటంటే దానియేలు ద్వారా దేవుడు ఇంత గొప్ప దేవుడని తనకు మరి దేవుడే చూస్తాం. చూడండి ఇంకా ఏముంటుంది ఈడు మూడో అధ్యాయంలో మూడో అధ్యాయంలో చూస్తూ ఉంటే చూడండి, మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఇరవై ఎనిమిదో వచనం, నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోని వీరి దేవుడు పూజార్హుడు. మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోను వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూత నంపి తనను ఆశ్రయించిన దాసులను రక్షించెను.
దాసులను రక్షించాను.
ఇంకేమంటాడు ఇరవై తొమ్మిదిలో? కాగా నేను ఒక శాసనము నియమించుతున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు గాక మరి ఏ దేవుడును లేడు.
లేడు.
చూడండి ఎంత చక్కని మాట. దానియేలు షద్రకు మేషాకు అబేద్నెగోల ద్వారా కూడా దేవుడు నిజమైన దేవుడు రాజు ఎవరు? నెబుకద్నెజరు రాజు మరి గ్రహించిన వాడు. అంటే వారు అన్య ప్రాంతంలో ఉన్నా కూడా ఒక దానియేలు షద్రకు మేషాకు అబేద్నెగోలు మరి బబులోను దేశంలో దాసులుగా ఉన్నప్పటికీ కూడా తమ దేవుణ్ణి వారు చూపించగలుగుతూ వచ్చారు. అంత మాత్రమేనా? చూడండి ఏమని చూస్తే ఆరో అధ్యాయంలో మనం ఆరో అధ్యాయంలో గమనిస్తే ఆరో అధ్యాయంలో ఇరవై మూడో వచనం, ఆరో ఇరవై మూడో వచనం కాదు, ఇరవై ఆరో వచనం, నా సముఖమున నియమించిన ఏమనగా నా చదువు
నియమించి నా రాజ్యంలోని సకల ప్రభుత్వంలో నివాసులు దాని దానియేలు యొక్క దేవుని భయపడుచు ఆయన సమ్ముఖమును వణుకుచున్నారు.
సకల ప్రభుత్వంలో ఎందుండు దానియేలు యొక్క దేవునికి భయపడుతూ సముఖమున వణుకుచుండవలెను.
ఆయనే జయముల ఆయనే యుగములను వాడు, ఆయన రాజ్యము నాశనము కానిది, ఆయన ఆధిపత్యము చదువుకొడును, ఆయన విడిపించువాడు రక్షించువాడై ఉన్నాడు.
ఆయనే జీవగల దేవుడు, యుగ యుగములుండు వాడును వాడు నాశనం కానిదు, ఆ తుదమట్టుకుండును. ఆ ఆయన విడిపించువాడును రక్షించువాడును, పరమందును భూమి మీదను సూచక్రియలు మహత్కారములు చేయువాడు.
ఆయనే సింహాసనముల నుండి రక్షించనని
ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించనని చెప్పండి. ఎవరండి ఇతను? దర్యావేషు. దర్యావేషు కదా. దర్యావేషు ఏమని సమాధానం చెప్తుంటున్నాడు? ఈ దానియేలు దేవుడే దేవుడు, ఆయనే జీవంగల దేవుడు, యుగయుగాలు ఉండేవాడు.
ఎలాగా ప్రియమైన వాళ్ళరా, దానియేలు యొక్క మరి సత్ప్రవర్తన, మంచి కలిగిన జీవితం, ఎక్కడ కూడా లోపం లేని జీవితం. దేవుడు నమ్మిన తర్వాత తమ దేవుణ్ణి చూపించాలనేటువంటి తమ దేవుని యొక్క లక్షణాలను, తమ దేవుని యొక్క గొప్పతనాలను, తమ దేవుని యొక్క గొప్ప కార్యమును వారి జీవితం ద్వారా చూపించాలనే ఆశ. కాబట్టి దానియేలు చూపించాడు, షద్రకు మేషాకు అబేద్నెగో చూపించారు. ఇలాగా మరి దా అబ్రహాం చూపిస్తుంటున్నాడు. ఇటు చూస్తూ ఉంటే మరి సమూయేలు కూడా అలాగే జీవిస్తూ వచ్చాడు. ప్రియమైన వారులరా, మన జీవితం కూడా మనము మనము జీవించిన జీవితం ఇతరులు కూడా ఇతరులకి ఎలా ఉండాలంటే మన ద్వారా మన దేవుని యొక్క నామం గొప్ప చేయబడాలా. మన ద్వారా మన దేవుని నామం గొప్ప చేయబడకపోతే ఎన్ని దినాలు ప్రభువు నమ్మి ఏం ఫలితం? ఎన్ని దినాలు దేవుని విశ్వాసం ఏం ఫలితం? మనము ప్రభువు నమ్మినాం, ఆ ప్రభు బిడ్డలుగా చేయబడ్డాం. ఇంకా మనము చీకటి ప్రపంచంలో చీకటిలాగే ఉంటూ చీకటి వల్ల జీవిస్తూ మనము మన దేవునికి అవమానం చేసే ముందుగానే యేసు ప్రభు అంటేనే లోకానికి పడదు కదా. మరి అలాంటిది ఇంకా మనము అలాగా ప్రభువుకు ఇష్టకరంగా లేకోకుండా మన జీవితం జీవిస్తే లోకం ఇంకా ఏమైపోతుందంటే దేవుణ్ణి ఇంకా దూషించేదిగా చూస్తాం. కాబట్టి మనం గుర్తించాల్సింది ఏంటంటే మన జీవితము ఇతరులకు ఆదర్శప్రాయంగా కాకుండా మన జీవితం ద్వారా మన దేవుడు ఎంతటి వాడో, ఎలాంటి వాడో, ఎంత గొప్పవాడో, ఎంత మహిమ కలిగిన వాడో, ఎంత ప్రేమ కలిగిన వాడో మన జీవితం ద్వారా అనేకమైన వారు తెలుసుకోవాలా. అది ప్రభువు మనల్ని కోరుకో కోరుకుండేది. కాబట్టి మనము కానీ మన పిల్లలు కానీ సీయోను కొండ మీద ఉన్నటువంటి దేవుని ఎదుట సాక్షాత్కరంగా మహత్తకారులుగా ఉండాలి. మన ద్వారా ఒకవేళ మన ద్వారా దేవునికి మహిమ కలగకపోయినప్పటికీ ఒక మాట చెప్తున్నాను, ఆయనకి ఎంత మాత్రము అపకీర్తి కలగకూడదు. ఒకవేళ మహిమ కలగకపోయినా పర్వాలేదు, కానీ మరి అపకీర్తి మాత్రం కలగకూడదు. ఎందుకంటే మహిమ కలిగినా గొప్ప సంగతే కానీ అపకీర్తి కలిగిందంటే ప్రజలలో మరి దేవుడు నామము అవమానపరిచేబడేదిగా ఉంటుంది. కాబట్టి మన దేవుడు ఎంత గొప్పవాడని ప్రజలేమంటారు, ఆ చూసినా ఆ యేసు ప్రభువును నమ్ముకున్నారు, ఇప్పటికైనా సరే యేసు ప్రభువును దూషిస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అది ప్రాముఖ్యం కాదు. మన ద్వారా దేవుని నామం ఏం కాకూడదు, దూషింపబడకూడదు. అది అసలైన మాట. మన ద్వారా, మన జీవితం ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మనం బ్రతుకుతున్న బ్రతుకు ద్వారా, మన కుటుంబం ద్వారా, మనం చేస్తున్న పనుల ద్వారా, మనం నమ్మిన ప్రభువును నమ్మిన తర్వాత మన జీ మన మన ఆ బయట తిరుగుతున్న ప్రపంచంలో తిరుగుతున్న మన ద్వారా దేవుని నామము దూషింపబడకూడదు అనేది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈ యొక్క విధానంలో ఉంటున్న వారందరూ కూడా ప్రభువు నామం దూషింపబడకుండా వారు మరి వారు ప్రభువుని చూపిస్తూ వచ్చారు, ఆ గొప్పతనాన్ని చూపిస్తూ వచ్చారు. అది ప్రభువు కోరుకునేది. అలా ఉండడానికి మనకు ప్రభు మనకు సహాయము చేయనుగాక. ప్రార్థన చేసుకుందాము.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ యేసు ప్రభు నా మీకు వందనాలు ప్రభువా. ఈరోజు మీ పాసంలోకి వచ్చి ఉంటున్నాం. మా ద్వారా ప్రభువా మీ నామానికి అపకీర్తి అవమానం కలగకూడదు. దైవ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో యెహో దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు నేను సీయోను కొండ మీద నివసించేటువంటి సైన్యములకు అధిపతి యెహోవా వల్ల సూచనలుగా మహత్కారం ఉన్నాము అంటే తన కుటుంబం అంతా కూడా ప్రభువుకు మరి మహిమ తెచ్చేదిగా ఉందని చెప్పబడతా ఉంది. నిజమే ప్రభువా, మరి సమూయేలులాగా మా జీవితాలు లేవు, అబ్రహాంలాగా మా జీవితాలు లేవు ప్రభా, షద్రక్ మేషక్ అబేద్నెగోలు దానియేలు వలె మా జీవితాలు లేవు ప్రభా. మా జీవితం ద్వారా, మా కుటుంబ జీవితం ద్వారా లోకంలో ఉన్నవారు ప్రభా ఎంతోమంది ఎన్నో విధాలుగా ప్రభా మమ్మల్ని దూషిస్తే పర్వాలేదు, కానీ పవిత్రమైన పరిశుద్ధమైనటువంటి ఒకరి మీద మాట పడకున్నటువంటి మీ యొక్క గొప్ప నామాన్ని దూషించారు. కేవలం అది మా ద్వారా జరుగుతా, మిమ్మల్ని అనడానికి ఎవరు కూడా ధైర్యం చాలదు. అయితే సాతానుడు మమ్మల్ని ఉపయోగించుకుని మా జీవిత యొక్క జీవితాలను ఉపయోగించుకొని ప్రభువా మరి మీ నామానికి అవమానం తెచ్చేదిగా ఉంటుంది. అయితే ఒక దినాన మేమందరం కూడా ఇలాగ జీవించేందుకు శిక్షను అనుభవించాలి ప్రభువా. మరి ఆ శిక్ష మేము పొందాల్సిన వారంగా, ప్రతిఫలం పొందవలసిన వారంగా ఉంటున్నాం. మా ద్వారా మీకు మహిమనే రావాలి. ఒకవేళ మహిమ రాకపోయినా పర్వాలేదు, కానీ ప్రభువా మా మా ద్వారా మీకు ఎంత మాత్రము అవమానం అపకీర్తి కలగకూడదు మా కుటుంబాల ద్వారా. దయతో జ్ఞాపకం చేసుకుని కనికరించండి, కృప చూపించు నాయన, సహాయం చేయండి ప్రభువా. మా జీవితం అంతా కూడా మీ మహిమ తెచ్చే విధంగానే జీవించడానికి అనుగ్రహించండి. ప్రజల మధ్య, ఇశ్రాయేల్ మధ్య, అన్యజనుల మధ్య, లోకంలో ప్రవర్తిస్తున్న పరిస్థితుల మధ్య మా జీవితము ప్రభువా మరి మీకు మీ నామానికి మహిమ తెచ్చేదిగా ఉండడానికి అనుగ్రహించవలసి మనం చేస్తుంటున్నాం. కృప చూపించండి. ప్రేమగల తండ్రి, మీకెంతో వందనాలు. దాస్ రామదాస్ అక్కని బట్టి స్తోత్ర, కుటుంబాన్ని బట్టి వందనాలు, వాళ్ళ తల్లిగారిని బట్టి కూడా స్తోత్రాలు, ఆరోగ్యం నింపండి. ముఖ్యంగా ప్రభు ఇక్కడ మీటింగ్ జరుగుతూ ఉంది ప్రతి బేస్తవారంలో, వారం మార్చి వారం తండ్రి. మరి ఇక ప్రభు చుట్టుపక్కల వారిని రావడానికి అనుగ్రహించండి, వీరు కూడా ఆహ్వానించడానికి సహాయం చేయండి ప్రభువా. కృప చూపించాల్సి మనం చేస్తుంటున్నాం. చిన్నపిల్లల పరిచయం కూడా జరిగింది ప్రభా, పిల్లలు కూడా దీవించి ఆశించి రక్షించు ఆయన. ఇంకా ప్రజలు పిల్లల హృదయాలు సంపూర్ణ కార్యం జరిగించండి, సహాయం చేయండి, రక్షించవలసి మీరు వేడుకుంటున్నాం, జ్ఞాపకం చేసుకోండి. కృపా కనికరం గల తండ్రి, మీకు ఎంతో వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. మరి మీ బిడ్డైన వారు ప్రభా మరి రామదాసు బిడ్డలు జ్ఞాపకం చేసుకుంటున్నాం, శామ్యుయేలు తిమోతిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. శామ్యుయేలు తన కుటుంబాన్ని రక్షించ బిడ్డలు రక్షించండి, తన జీవితంలో ఒక గొప్ప కార్యం చేసి రక్షణాకార్యం జరిగించండి, సంపూర్ణ కార్యం జరిగించండి ప్రభా, సహాయం చేయండి. ఇలాగా ప్రభా మరి తిమోతిని కూడా సంపూర్ణ సంపూర్ణ రక్షణాకార్యం జరిగించండి. మహిమ ప్రభా తన జీవితం ద్వారా మేము మహిమ తెచ్చే బిడ్డగా చేయనైనా కనికరించండి ప్రభా. మీరు బిడ్డలను కూడా కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించునైనా రక్షించండి ప్రభా, మీ చిత్తాన్ని నెరవేర్చండి ప్రభా. రామదాసు తల్లి గారు కూడా వృద్ధాప్య ఆరోగ్యం నింపండి, కనికరించునైనా సంపూర్ణ స్వస్థత నింపవలసి మనం చేస్తుంటున్నాం.
మా బిడ్డలు మనల్ని మనవరాలు దీవించి ఆశీర్వదించు ప్రభా, రక్షణాకార్యం జరిగించండి, కనికరించండి. మా ప్రార్థన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తూ, ఇంతవరకు మీరు చేసిన మేలు ఉపకారాలు అన్నిటి బట్టి కూడా మీకు స్తోత్రములు చెల్లిస్తూ, కృతజ్ఞతాపూర్వక వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రతి బేస్తవారం వారం మార్చి వారం జరిగే పరి పరిచర్యలో ఇక్కడ మీరు తోడైండు నాయన సహాయం చేయండి. ప్రభైన యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్మ సహవాసం చేరువచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడెల్లప్పుడు సదాకాలం తోడైండు గాక.
ఆమేన్.
అందరికీ ప్రేమ.